వార్త పద్నాలుగవ అధ్యాయము ఆ సమయం అందు చతుర్థాధిపతి అయిన హీరోదు యేసును గూర్చిన సమాచారము విని ఇతడు మిచ్చి యోహాను అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు అందువలననే అద్భుతంలో అతని ఎందుకు క్రియారూపకం చిన్నవని తన సేవకులతో చెప్పాను ఎనయనగా నీవు నీ సోదరుడైన పిలుపు భార్యకు హేరోదియను ఉంచుకున్నట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము వ్యోహాను పట్టుకుని బంధించి చెరసాలలో వేయించి ఉండిను అతడు ఇతని చంపగోరెలు కానీ జన సమూహము ఇతనిని ప్రవక్తయ్యని ఎంచినందున వారికి భయపడిను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరోదియ్య కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేసెను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై యోహాను తలను ఇక్కడ పల్లెంలో పెట్టి నాకిప్పించుమని అడిగెను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఇయ్యను ఆజ్ఞాపించి బంట్రొత్తును పంపి చెరసాలలో యోహాను తల గొట్టించెను వాడతని తల పల్లెంలో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను ఆమె తన తల్లి ఎద్దకు దాన్ని తీసుకుని వచ్చెను అంతటి యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకుని పోయి పాతిపెట్టి ఏసునద్దకు వచ్చి తెలియచేసిరి యేసు ఆ సంగతి విని ధోని ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశములకు ఏకాంతముగా వెళ్ళను జన సమూహంలో ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను సాయంకాలం అయినప్పుడు శిష్యులైన ఎద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దిపోయేను ఈ జనులు గ్రామంలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పారు యేసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన ఎద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేవీ లేవని ఆయనతో చెప్పిరి అందుకన వాటిని నా ఎద్దకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండు అని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విడిచి శిష్యులకిచ్చెను శిష్యులు జనులకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపలు నిండా ఎత్తిరి స్త్రీలను పురు స్త్రీలను పిల్లలను గాక వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు ధోని ఎక్కి తనకంటే ముందుగా అందరికీ వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండిను అప్పటిక ధోని దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి గోతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి వెంటనే ఏసు ధైర్యము తెచ్చుకునుడి నేనే భయపడకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనిను ఆయన రమ్మనగానే పేతురు దోను దిగి యేసునద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశను వెంటనే ఏసు చెయ్యి చాపి అతన్ని పట్టుకుని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను వారు దోణి ఎక్కినప్పుడు గాలి అనిగెను అంతట దోణిలోనున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మృక్కిరి వారద్దరికి వెళ్ళి గెన్నేశ్వర దేశమునకు వచ్చిరి అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశం వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన ఎద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి ముట్టిన వారందరూ స్వస్థతనుందిరి దేవుడు ఈ పరిశుద్ధ వాక్యము మనం ఇలా దీవించనుగాక ఆమె